అందరికీ నమస్తే అండి. ఇమ్మాడి రవికుమార్ ఈ పేరు మేబీ సామాన్యులకు, సాధారణ పౌరులకు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి నచ్చొచ్చు కాక, అతని విషయంలో ఎటువంటి అభ్యంతరాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కాక, కానీ పోలీసులకు, సినీ వర్గాలకు మాత్రం ఈ పేరంటే ఒళ్ళు మంట. ఎందుకంటే ఇతను ఐబొమ్మ నిర్వాహకుడు. ఇతనే పోలీసులకు సవాల్ విసిరి, తెలుగు సినీ రంగానికి సవాల్ విసిరి, తెలుగు సినిమాలను చిటికలో పైరసీ చేసి ఆన్లైన్లో పెడుతున్న ఐబొమ్మ అనే సైట్ నిర్వాహకుడు ఇతనే, ఇమ్మాడి రవికుమార్. ఈరోజు పోలీసులు అతన్ని ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. అతని వలన తెలుగు సినీ రంగానికి దాదాపుగా 3000 కోట్లు నష్టం జరిగినట్టుగా అంచనా వేస్తున్నారు. అతన్ని అదుపులోకి తీసుకున్న వెంటనే అతని బ్యాంకు ఖాతాలు కూడా సీజ్ చేశారు. బ్యాంకు ఖాతాలో దాదాపుగా 3 కోట్లకు పైగా క్యాష్ ఉంటే దాన్ని కూడా సీజ్ చేశారు. అతని పాస్పోర్ట్ సీజ్ చేశారు. అతన్ని అష్టదిగ్బంధనం చేసేశారు. అతని మీద తెలుగు సినీ పెద్దలు రగిలిపోతున్నారు. ఎందుకంటే దాదాపుగా 4-5 ఏళ్లకు పైగా ఐబొమ్మ బాగా పాపులర్ అయిపోయింది. సినిమా రిలీజ్ అయితే చాలు, ఈరోజు రిలీజ్ అయితే, శుక్రవారం సినిమా రిలీజ్ అయితే శనివారం మధ్యాహ్నానికల్లా ఐబొమ్మలో అందుబాటులో ఉంటుంది. ప్లస్ క్వాలిటీ కూడా గతంలో వచ్చిన పైరసీతో పోలిస్తే ఇది కాస్త బాగానే ఉంటుంది, క్వాలిటీ అది బాగానే ఉంటుంది. సో ఈయన ప్రస్తుతానికి పోలీసుల అదుపులో ఉన్నాడు. యాక్చువల్లీ ఇతని మీద ఎప్పుడో కేసు నమోదైంది, కానీ ఈయన ఫ్రాన్స్లో ఉండటంతో ఏ ఐపీ అడ్రస్ ఏది ట్రేస్ అవ్వకపోవడంతో పోలీసులు పట్టుకోలేదు. కానీ నిఘా పెట్టారు. ఇతని కుటుంబ సభ్యులు, ఇతని రాకపోకలు, ఇతని మొబైల్ నెంబరు, ఇతని ఐపీ అడ్రస్, ఇతను ఎక్కడ తిరుగుతున్నాడు ఏంటని కంప్లీట్గా నిఘా పెట్టారు. సో ఫ్రాన్స్ నుంచి వస్తున్నాడు అని తెలుసుకొని ఎయిర్పోర్ట్లోనే అదుపులోకి తీసుకున్నారనమాట. ఈయన గతంలో ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, పోలీసులను వార్నింగ్ ఇస్తూ, కొన్ని బండారాలు బయట పెడతాను, కొన్ని సీక్రెట్లు బయట పెడతాను అని. అలాగే తెలుగు సినీ సెలబ్రిటీలను కూడా వార్నింగ్ ఇచ్చాడు ఆన్లైన్లో, మీ మీ బాగోతాలన్నీ తెలుసు, బయట పెడతాను అని. అలాగే తెలుగు సినిమా విధానాన్ని ప్రశ్నించాడు. మీరెందుకు రెమ్యూనరేషన్లు ఎక్కువ తీసుకోవాలి, మీరెందుకు ఎక్కువ ఎక్కువ సినిమాకు ఖర్చు పెట్టాలి, సాధారణ ప్రేక్షకుల మీద ఎందుకు అంతంత రుద్దాలి, సో హీరోకు 100 కోట్లు ఇవ్వడం ఏంటి, 50 కోట్లతో తీయాల్సిన సినిమా 150 కోట్లతో తీయడం ఏంటి, 50 రూపాయలకి ఇవ్వాల్సిన టికెట్ 150కో 200కో పెంచడం ఏంటి, సో ఇది కరెక్ట్ కాదు, మీరు ఖర్చులు తగ్గించుకోండి, సినిమా టికెట్లు తగ్గించండి, సో మీరు మారేంత వరకు నేను ఇలా చేస్తూనే ఉంటాను, నన్ను ఎవరు ఆపలేరు అనేటట్టు ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఆ మధ్య రిలీజ్ చేశారు. దాంతో పోలీసులకు కడుపు మండిపోయింది. ఏంటి పోలీసులకి ఇతను సవాల్ చేస్తున్నాడు, తెలుగు సినీ రంగానికి సవాల్ చేస్తున్నాడు, పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు పైరసీ చేసి వదిలేడు. సో iBomma అనేది సాధారణ పల్లెల్లో కూడా పాక్కుపోయింది. iBomma అనే సైట్లోకి వెళ్ళి వాళ్ళు ఏ సినిమా కావాలంటే ఆ సినిమా పైరసీ డౌన్లోడ్ చేసుకొని చూడడం అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేశారు కాబట్టి ఇతని నుంచి మరిన్ని వివరాలు ఉంటాయి. సో ఇది వీళ్ళు పైరసీ చేశారు అంటే ఇతనికి ఒక టీం ఉంటుందిగా, వీళ్ళకి ఒక పెద్ద నెట్వర్క్ ఉంటుందిగా. ఆల్రెడీ ఈ సినిమాలు పైరసీ చేస్తున్న ముఠా నుంచి ఒక ముగ్గురిని ఆల్రెడీ ఇదివరకే అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ రవి అనే వ్యక్తి కీలకం అన్నమాట. సో ఇతనికి అసలు పైరసీ చేయడానికి ఏ థియేటర్లు సహకరిస్తున్నారు? థియేటర్లోనే కదా వాళ్ళు షూట్ చేయాలి. సో ఏదైనా థియేటర్లో సహకరిస్తేనే పని అవుద్ది. లేకపోతే మనం థియేటర్లోకి వెళ్ళి ఏ డిజిటల్ కెమెరానో మొబైలో తీసుకెళ్ళి సినిమా అలాగా ఆశాంతం సినిమా మొత్తం షూట్ చేస్తే థియేటర్ వాళ్ళు ఊరుకోరు. థియేటర్ సహకారం లేనిదే పైరసీ అవ్వదు, పైరసీ జరగదు. సో ఎవరు సహకరిస్తున్నారు అనేది వీళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబట్టాలి. అలాగే ఈయన వెనక ఇంకెవరైనా పెద్దలు ఉన్నారా అనేది కూడా పోలీసులు సమాచారం రాబట్టాలి. అలాగే ఓన్లీ తెలుగు సినిమాలైనా ఇతర సినీ రంగాల మీద కూడా ఇతని ప్రభావం ఉందా, ఏమైనా చేస్తున్నారా అనేది కూడా రాబట్టే పనిలో ఉన్నారు. సో మొత్తానికి ఇది కొంచెం పెద్ద కేసు, సంచలనమైన కేసే కాబోతోంది. పోలీసులు ఎంతవరకు చేస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. మనం కూడా చూద్దాం. ఈ కేసు దర్యాప్తును తెలుగు సినీ రంగం పెద్దలు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తారనమాట. ఎందుకంటే పైరసీ భూతం తెలుగు సినీ రంగాన్ని పట్టి పీడిస్తుంది, ఇప్పుడు నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి. ఒకప్పుడు ఎప్పుడు అన్నవరం సినిమా రిలీజ్ అయిన కొత్తలో పవన్ కళ్యాణ్ గారే రోడ్ల మీదకి వచ్చి పైరసీ సీడీలను తగలబెట్టారు. అర్జున్ సినిమా రిలీజ్ అయిన కొత్తలో మహేష్ బాబు కూడా అంతే. సో అప్పటి నుంచి పైరసీ సీడీలు డివిడీలు వచ్చాయి. అప్పట్లో 2005 2006 ఆ టైంలో పైరసీ సీడీలు డివిడీలు వచ్చాయి. ఆ తర్వాత పెన్ డ్రైవ్లో ఎక్కించేవాళ్ళు, ఆ తర్వాత మెమరీ కార్డులోనూ పెన్ డ్రైవ్లోనూ ఎక్కించేవాళ్ళు. ఇప్పుడు మొబైల్లో, స్మార్ట్ ఫోన్లో వచ్చేస్తున్నాయి. సో దీని అంతటినీ కట్టడి చేయడానికి ఇది ఒక మూలం అవుద్ది అని ఆశిస్తున్నారు అనమాట. సో ఇది కంటెంట్. చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో ఈ లడ్డూపల్లెం ప్రత్యేకత ఏంటి అంటే organic foods, home made foods, complete 100కి 100% ఆరోగ్యకరమైన ప్రొడక్ట్స్ అనమాట వీళ్ళు తయారు చేసే. లడ్డూలు ఉంటాయి, హాట్ స్నాక్స్ ఉంటాయి, కారపొళ్ళు ఉంటాయి, పొడిలు ఉంటాయి, పాలల్లో కలుపుకొని వేసుకునే పొళ్ళు ఉంటాయి, పికిల్స్ ఉంటాయి, రకరకాల స్వీట్లు ఉంటాయి. వీళ్ళు మల్టిపుల్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. సో మీకు కావాలి అంటే 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో ఈ మెనూ తెప్పించుకోండి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు ఉంటాయి అండ్ హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి. అండ్ అవిసె గింజలు, పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు వీటితో చేసిన లడ్డూలు ఉన్నాయి. వీటి మిక్సింగ్ మల్టీ సీడ్స్ లడ్డు కూడా ఉంటుంది, మఖానా లడ్డు ఉంటుంది. అలాగే వీటితో చేసిన రకరకాల పౌడర్స్ ఉన్నాయి. సో మీకు ఏం కావాలన్నా సరే వీళ్ళు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే షిప్పింగ్ ఫ్రీ అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇతర ప్రాంతాలకైతే డిటీడీసీ కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, నామినల్ ఛార్జెస్ అవి ఇచ్చి తీసుకోవచ్చు. Thank you.